ఇది ఎలపి వెరైటీ అండి పసుపు. ఇది అంటే పసుపు శాతం ఎక్కువ ఉంటుందండి దీనిలో.
కుర్కుమిన్ శాతం ఎక్కువ
కింద అంటే అండర్ గ్రౌండ్
ఫ్లవర్స్ కింద ఉన్నాయి.
కింద కింద
దుంప జాతి కదండి.
దుంప సార్, మన పొటాటో లాగా
అవ్వాలంటే అవ్వాలి.
సార్. తయారైందా?
అది
తయారై తీయమని చెప్పండి చెప్తాను.
ఇప్పుడు సార్ ఈ పసుపులో కూడా పాలిథిన్ బ్యాగ్లో కనుక వేస్తే సార్ ఎకరానికి 2-3 లక్షలు
కొద్ది గుణపం తీసుకో. అగో అక్క సార్ వెంకటేశ్వర నువ్వు తవ్వే.
మేము తెచ్చామండి.
పాలిథిన్ బ్యాగ్లో పెట్టి డ్రిప్ ఇరిగేషన్ పెడితే అండి
టర్మరిక్కి you have no issues, మధ్యలో వేసేసుకోవచ్చు.
వేసుకోవచ్చు అండి. దీనికి కొంచెం షేడ్ ఉండాలండి.
అంటే 48 ఉండాలి.
జింజీరికి ఒకటి, దీనికి ఒకటి కొంచెం షేడ్ ఉంటే బాగుంటుంది
బాగా ఎదుగుద్దండి.
అది ఇవ్వండి ఒకసారి. సో దీన్ని
మనకి.
అంటే ప్రాసెసింగ్ ఉందండి. ముందు
జనరల్గా ఇప్పుడు దీన్ని డ్రై చేస్తాం కదా,
అంటే కొంచెం ఉడకబెట్టాలండి.
ఉడకబెట్టాలండి.
ఉడకబెట్టిన తర్వాత అప్పుడు మనం డ్రై చేసి, ఇదేమో ఫ్లవర్ జింజీర్ అంటారు.
7
ఇది ఎక్కడికి పంపిస్తారు?
అంటే డెకరేషన్ కాటికి
బ్యాక్ డ్రాప్ కింద డెకరేషన్ సార్.
అంటే జనరల్గా సైడ్లో దొరుకుతుందా? ఇది గోవా సైడ్లో దొరుకుతుందా?
గోవా సపరేట్ పెట్టుకున్నారు సార్ ఈయన.
సేల్ పెరుగుతుందండి. అంటే మరీ బాగా ఓవర్గా ఉంటే తప్పండి, సేలినట్లు బాగుంటుంది. నీళ్ళు బాగుంటుంది. వాటర్.
మనం ఉపయోగించుకునేలాగా మొత్తం అన్ని రకాలు వేసారు.
రెండు పోయి.
సో దీని డిమాండ్ ఎంత? ఇది ఎంత అంటే ఎన్ని కేజీస్ ఎలా?
అంటే అందులో భాగంగా కలెక్టర్ గారు
కూడా
ఇంటర్మీడియట్ ట్రీసే సార్, వాళ్ళే వచ్చి కొనుక్కుని అక్కడికి తీసుకెళ్తారు.
సో వాళ్ళకి ఇప్పుడు మీ టోటల్ ఎక్స్టెంట్లో ఎన్ని ఇయర్కి ఎన్నిసార్లు హార్వెస్ట్ చేయాల్సి వస్తుంది, మీరు ఎన్నిసార్లు డ్రై చేయాలి?
సార్ అది డిపెండ్స్ ఆన్ మీకు పౌడర్ చేస్తారు.
ఓకే.
అదే కోకోవా సార్, దాన్ని షుగర్ యాడ్ చేసి మీకు చాక్లెట్ తయారు చేసేది అది. It's not a difficult process sir. క్లీన్కి permission ఉంటే ఎవరైనా చేసుకోవచ్చు.
ఓకే.
దీని తర్వాత నెక్స్ట్.
సో ఫైన్, దీన్ని ఫర్మెంట్ చేశారు, డ్రై చేశారు. నెక్స్ట్ దీన్ని ఎన్ని డేస్ డ్రై చేస్తారు?
దీన్ని బట్టి
సో ఈ హార్వెస్టింగ్
కంటిన్యూస్
హార్వెస్టింగ్ సీజన్ ఎప్పుడు ఉంటుంది? సీజన్
సీజన్ ఏం లేదు సార్. ఇప్పుడు మీకు ఫ్రూట్స్కి లాగా సీజన్ ఏం లేదు. మీకు జనరల్గా సమ్మర్లో చాలా ఎక్కువ వస్తుంది, వింటర్లో తగ్గుతుంది. At the same time drying కూడా ప్రాసెస్ కూడా కష్టం అవుతుంది. ఇప్పుడు మీకు ఈ అంత ఈజీగా డ్రై అవ్వదండి, లోపల మీకు ఫంగస్ ఇవన్నీ ఫామ్ అవుతాయి.